కాళ్ళు చేతులు ఉంటేనే వాహనాలు నడపగలం. మరి కాళ్ళు చేతులు లేకుండా వాహనం నడపడం సాధ్యమా అంటే అవుననే చెబుతున్నారు నాంపల్లి డెక్కన్ మోటార్ సైకిల్స్ నిర్వాహకులు. కాళ్ళు చేతులు పనిచేయలేకపోయినా సరే వాహనం నడపాలనే ఆశ ఉంటే చాలు, వారి అవసరానికి అనుకూలమైన వాహనాన్ని తయారు చేసి ఇస్తున్నారు. తరతరాలుగా డెక్కన్ మోటార్ సైకిల్స్తో వేలాది మంది దివ్యాంగులు సేవలు అందిస్తున్నామని సంస్థ ఎండీ ఖాన్ స్పష్టం చేశారు.
ఇది Deccan motor cycle and scooter garage. ఇది నా ఫాదర్ స్టార్ట్ చేసింది in the year nineteen fifty one. దాని తర్వాత ఆయన ఒక ఫ్రెండ్ ఉంది, in the nineteen seventy five ఆయన హ్యాండిక్యాప్ ఒక ఫ్రెండ్ ఉంది. ఆయన గురించి బండి చేశారు. ఆయన ఫస్ట్ లూనా మోపెడ్ చేశారు in the year nineteen seventy ఫైవ్లో. ఆయన పేరు హమీదుల్లా ఖాన్, ఏమో రైల్వే ఎంప్లాయ్ ఉంది ఆయన. దాని గురించి లూనాకి మోడిఫికేషన్ చేసి త్రీ వీల్ చేశారు. దాని తర్వాత నా ఒక పెద్ద బ్రదర్ టేక్ ఓవర్ చేసింది నైన్ నైంటీలో. దాని తర్వాత నేనే చేస్తుంది ఇది పని. నైంటీ సెవెన్ నుంచి నేనే చేస్తుంది ఇది. నా దగ్గర మొత్తం హ్యాండిక్యాప్కి బండి తయారు చేస్తాను నేను. స్కూటర్స్, బైక్, కార్, ఏమి కార్కి మొత్తం చేతిలో చేసేస్తా. యాక్సిలేటర్, బ్రేక్, క్లచ్, ఎవరికి రెండు కాళ్ళు లేకపోతే ఆయనకి కూడా మొత్తం చేసేస్తా. ఆయన ఏం రిక్వైర్మెంట్ ఉంది దాని ప్రకారం చేసేస్తా. దాంట్లో చేతిలో ప్రాబ్లం ఉంటే చేతిలో ఏం ప్రాబ్లం ఇండికేటర్స్ అది చేంజ్ చేస్తా, లేకపోతే గేర్ చేంజ్ చేయాలంటే గేర్ చేంజ్ చేసేస్తా, లేకపోతే రెండు కాళ్ళు లేకపోతే దానికి ఎక్సిలేటర్, బ్రేక్ రెండు కూడా చేతిలో చేసేస్తా. అట్లా కూడా సేమ్ బైక్కి కూడా ఉంటుంది. బైక్లో ఎక్సిలేటర్, బ్రేక్, క్లచ్, గేర్ మొత్తం చేతిలో చేసేస్తా. ఇది స్కూటర్స్ ఉంది, స్కూటర్స్కి కూడా బోత్ సైడ్ వీల్స్ ఫిట్టింగ్ చేసేస్తా. బైక్కి కూడా సేమ్ బోత్ సైడ్ వీల్స్ వస్తుంది.
డెక్కన్ మోటార్ సైకిల్స్ ప్రస్థానం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రారంభమైంది. నాటి నుండి నేటి వరకు లక్షల మంది దివ్యాంగులకు ఈ సంస్థ ద్వారా వాహనాలను మార్పిడి చేసి వినియోగదారులకు అందిస్తున్నారు. కాగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అహ్మదుల్లా ఖాన్ ఆధ్వర్యంలో మొదటి త్రీ వీల్ మాడిఫికేషన్ చేశారని తెలిపారు. ఆ తర్వాత ఖాన్ పెద్దన్న ఈ సంస్థను నిర్వహించారు. గత ఇరవై ఏళ్లుగా ఖాన్ సారథ్యంలో సంస్థ సేవలను దేశవ్యాప్తం చేశారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ నలుమూలల నుండి ద్విచక్ర, నాలుగు చక్రాల వాహనాలను వినియోగదారులకు అనుకూలంగా మార్పు చేస్తున్నారు. డెక్కన్ మోటార్ సైకిల్స్కు మరో ప్రత్యేకత ఉంది. టూ వీలర్ అంబులెన్స్ను రూపొందించి చరిత్ర సృష్టించారు. ఓ వ్యక్తి తన భార్య పార్థివ దేహాన్ని తీసుకువెళ్లేందుకు కావలసిన ఆర్థిక వనరులు లేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విషయం తెలుసుకున్న ఖాన్ చలించిపోయి పేదలకు కూడా అంబులెన్స్ సేవలు అందించాలని టూ వీలర్ అంబులెన్స్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. దేశంలో తొలి అంబులెన్స్ను రూపొందించిన ఘనత వారికే దక్కింది. అందుకుగాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు పలువురు అభినందించి అవార్డులను కూడా వారికి ప్రదానం చేశారు. అత్యంత తక్కువ వ్యయానికే నాణ్యమైన సేవలను దివ్యాంగులకు అందిస్తున్నారని వినియోగదారులు చింతా ఈశాకర్ తెలిపారు. గత ఇరవై ఏళ్లుగా డెక్కన్ మోటార్ సైకిల్స్తో అనుబంధం ఉందని వివరించారు. మూడు ద్విచక్ర వాహనాలు, రెండు నాలుగు చక్రాల వాహనాలను మాడిఫికేషన్ చేయించినట్లు స్పష్టం చేశారు. గతంలో వాహనాల మార్పిడి చేయాలంటే పూణే వెళ్లాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిందన్నారు. వాహన మార్పిడితో పాటు రిజిస్ట్రేషన్ రాయితీలు కూడా డెక్కన్ సంస్థ వారే చేయించడంతో వినియోగదారులపై భారం తప్పిందని స్పష్టం చేశారు. వాహనాలను దివ్యాంగులకు అనువుగా మార్పు చేయడంతో పాటు సురక్షితమైన ప్రయాణంకు కావలసిన అన్ని సౌకర్యాలను కూడా అందిస్తున్నారు. డ్రైవింగ్ ఎలా చేయాలో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాలను కూడా వినియోగదారులకు వివరిస్తున్నారు. మరోవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చే రాయితీని కూడా డెక్కన్ మోటార్ సైకిల్స్ యాజమాన్యం సహాయంతో పొందవచ్చు. ఇవే కాకుండా రూరల్లో కావాల్సిన ద్విచక్ర అంబులెన్స్ను ఆర్డర్లపై కూడా అందిస్తున్నారు.
deccan motors hyderabad నాంపల్లిలో ఉంటుంది. ఇది పబ్లిక్ గార్డెన్స్ ఎదురుగా. గత ఇరవై సంవత్సరాలుగా నేను వీళ్ళు వీళ్ళతో వర్క్ చేయించుకుంటున్నాను. మొదట ఇప్పటికీ ఒక రెండు స్కూటర్లు, ఒక ఎల్ఎంఎల్ వెస్పా, ఇంకొకటి స్కూటరు నేను మాడిఫై చేయించాను, త్రీ వీలర్ చేయించాను. తర్వాత ఇప్పుడు ఈ ఇప్పుడు నేను కూర్చున్న ఈ కార్ ఎర్టిగా వెహికల్ని ఇప్పుడు మాడిఫై చేయించడానికి తీసుకొచ్చాను. అంటే వీళ్ళు వాడుతున్న వీళ్ళు పెడుతున్న కిట్ యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఏంటంటే, this kit has been approved by the Automotive Research Association of India. ఇది ఈ మోటారు రంగంలో చేస్తున్నటువంటి మార్పులు, వస్తున్నటువంటి పరిశో కొత్త ఇన్వెన్షన్స్ అంటారు కదా, ఏమంటారు, ఇన్నోవేషన్స్, ఇన్వెన్షన్స్, కొత్తగా ఏదైనా కనుక్కోవడం, వికలాంగుల కొరకు ఉపయోగ ఉపయుక్తమైనటువంటి కిట్ ఏదైనా డెవలప్ చేసినప్పుడు వాళ్ళు అప్రూవ్ చేయాలి. ఇది పూనాలో ఉంటుంది, Automotive Research Association of India. It's a government of India enterprise, అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది. అంటే ఎందుకు కారణం ఏంటి అంటే, దివ్యాంగులు, ముఖ్యంగా చలన వైకల్యం ఉన్న దివ్యాంగులు, మో లోకోమోటార్ డిసేబుల్డ్ అంటారు. ఈ లోకోమోటార్ డిసేబుల్డ్ వీళ్ళకి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వడానికి, వారి యొక్క మొబిలిటీని ఇంక్రీజ్ చేయడానికి, వా మొబిలిటీ ఇంక్రీజ్ చేయబడడం అంటే వాళ్ళు సాధికారత దిశగా పయనించడానికి ఒక అడుగు ముందుకేయడానికి తోడ్పడే ఒక మంచి సాధనం ఏంటంటే ఈ ఈ ఇట్లా మాడిఫై చేసిన వెహికల్స్. అంటే వాళ్ళు అవకాశాలను వెతుక్కుంటూ వెళ్ళడానికి వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి అడ్డంకు ఏది, చలన వైకల్యం ఒకటి ఉంది. వాళ్ళు ఉన్న చోటు నుండి ఇంకో చోటికి చలించడానికి, కదలడానికి ఉన్నటువంటి ఆ ఆ బ్యారియర్, ఆ అడ్డంకి ఏదైతే ఉందో దాన్ని తొలగించడానికి ఖచ్చితంగా ఈ deccan motors వాళ్ళు చేస్తున్న ఈ మంచి పని ఉపయోగపడుతుంది అని నేను దాన్ని ప్రత్యక్షంగా నేను అనుభవించి నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే వీళ్ళు మంచి సర్వీస్ చేస్తున్నారు. సర్వీస్ ఎట్లా అంటే ఫ్రెండ్లీగా వచ్చిన వాళ్ళకి, అంటే డబ్బులు తీసుకొని డబ్బులు తీసుకొని చేసినంత మాత్రాన మంచితనంతో మాట్లాడి ప్రతి వ్యక్తి యొక్క కస్టమైజ్డ్ రిక్వైర్మెంట్ ఒకటి ఉంటుంది. కస్టమైజ్డ్ కస్టమైజ్డ్ నీడ్ అంటే ఇండివిజువల్ రిక్వైర్మెంట్. కొంతమందికి ఒకలాగా అవసరం ఉంటుంది, కొంతమందికి ఇంకోలాగా అవసరం ఉంటుంది. ఏ వ్యక్తి యొక్క వైకల్యాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఏ విధంగా చేయాలనో అట్లా ప్లాన్ చేసి చక్కగా చేస్తున్నారు.
అంగవైకల్యము, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. అయితే ఇక్కడ టూ వీలర్ వెహికల్స్ను మాడిఫికేషన్ చేయటంలో వికలాంగులు కానీ, రెండు చేతులు కా అండ్ రెండు కాళ్ళు లేని వాళ్ళు ఈ వెహికల్స్ నడపడానికి చాలా కృషి చేసారు. ఈ వర్క్షాప్ ద్వారా మాకు మంచి లబ్ధి పొందుతున్నాము. అయితే మేము ఒకరి సాయం లేకుండా, ఎవరి సాయం లేకుండా మామూలు టూ వీలర్స్ వెహికల్ వాళ్ళను ఎంతగానో రిక్వెస్ట్ చేసుకుంటే ఎవరిని సహాయం అడిగి వాళ్ళ ద్వారా పోకుండా మేము మా స్వయంగా మేమే ఒక రెండు ఫోర్ వీలర్స్ వెహికల్గా మాకు మాడిఫికేషన్ చేసి వీళ్ళ వీళ్ళ ద్వారా మేము పొందుతున్నాము. ఈ deccan motors చాలా ఫేమస్ మన తెలంగాణ రాష్ట్రము కాకుండా ఆంధ్రలో కూడా, ఆంధ్రలో ఉన్న వాళ్ళు కూడా వికలాంగులు కూడా ఇక్కడ ప్రాంతానికి వచ్చి ఇది ఇక్కడ ఆల్ట్రేషన్ మాడిఫికేషన్ చేపించుకుంటారు. అయితే ఇది ఒకటే కాకుండా కార్లు, ఆటోలు, నీకు ఏ విధంగా కావాలన్నా ఎటువంటి వెహికల్ నడిపించడానికైనా వీళ్ళు దోహదపడుతుంది ఈ వర్క్షాప్ ద్వారా. మేము లబ్ధి పొందినాము. నాలుగు సంవత్సరాల నుంచి నా వెహికల్ నడిపిస్తున్నాను. అయితే నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. మంచిగా దీని ద్వారా మాకు ఎంతో సర్వీస్ వస్తుంది, మాకు సేవ ఇదవుతుంది. మేము ఒకరి మీద ఆధారపడకుండా మా స్వయంగా మేము మేము వికలాంగులమైన ఒక ఫీలింగ్ లేకుండా మేము మంచి వెహికల్ నడిపిస్తున్నాము. మేము మంచి అందరిలాగానే మేము ప్రయాణం చేస్తున్నాము.